హాయ్ అండి, welcome to Krishna garden. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఎండు రొయ్యలు బెండకాయ ఫ్రై చేసి చూపిస్తాను. ఎట్లా ఉంటుందో చూడండి. ముందు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఐరన్ మూకుడు పెట్టానండి నేను. నాన్ స్టిక్ ఇప్పుడు వాడట్లేదు కదా, అందుకని ఐరన్ మూకుడు పెట్టా. ఇప్పుడు ఎండు రొయ్యలు ఉంటాయి కదా, క్లీన్ చేసుకున్న రొయ్యలు, అవి నూనెలో వేయించుకోవాలి. నూనెలో వేద్దాం. నూనెలో వేసిన నూనెలో వేసి అవి ముందు ఫ్రై చేసుకోవాలి. వేపుకుందాం ముందు. బెండకాయ రొయ్యలు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది బాగాను. ముద్ద ముద్దకి ఒక రొయ్య తగులుతుందంటే తగిలి ఇలా తింటే చాలా సూపర్ టేస్టీ అనమాట. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు మట్టికి వేసేసుకుందాం. బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా మిరగాయలు కరకరలాడేలాగా వేయించుకుని బాగా వేపుకుందాం. ఐరన్ అయితే మనకి ఐరన్ వెళ్తుంది కదా, అందుకని చెప్పి ఐరన్ మూకుడు పెట్టాను అనమాట నేను. ఇప్పుడు నాన్ స్టిక్ అవి అందరూ వాడొద్దు అంటున్నారు కదా, అందుకని చెప్పి ఐరన్ పెట్టాను. ఐరన్ మంచిది కదా అని కదా. కొంచెం ఎప్పుడుదో పాతకాలం నాటిదండి. వేగిపోయినాయి కదా, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. బెండకాయలు మా గార్డెన్లో అనమాట, అప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చి ఇప్పుడే కోసాం, అందుకని ఫ్రెష్గా ఎంత లేతగా ఉన్నాయి చూడండి. ఇప్పటికప్పుడు మనం చెట్లు కోసుకొచ్చిన కూరగాయ ఏదైనా ఫ్రెష్గా భలే ఉంటుంది కూర, టేస్ట్ వస్తుంది అనమాట. బెండకాయలు అయితే మరీ టేస్ట్గా ఉంటాయి. అప్పటికప్పుడు మనం చెట్టుని కోసేసుకుంటే లేతగా ఉండి మరీ చక్కగా ఫ్రై అయిపో చక్కగా మగ్గిపోద్ది అనమాట. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని బాగా తిప్పుకుందాం. వేడి వేడి అన్నంలో వేసుకుని ఇదే కూర ప్రతి ముద్దకి ఒక్కొక్క రొయ్య తగులుతూ ఉంటే ఏమా టేస్టీ అనమాట. ఎంత బాగుంటుందో కూర, అది చాలా బాగుంటుంది.
బాగా తిప్పుకుందాం, కలుపుకుందాం. వేగిపోయిందండి, చాలా మటుకు వేగిపోయింది. బాగా తిప్పుకుని దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందాం. నేను సాల్ట్ మామూలుగా షాప్ సాల్ట్ కొనండి. ఇప్పుడు కళ్ళుప్పు ఉంటుంది కదా, అదే మిక్సీ పెడతాను అనమాట. అందుకని కొంచెం ముద్దలా ఉంటుంది అనమాట. నేను అదే వాడతాను. ఆ ఉప్పు కళ్ళుప్పు వాడతాను, సాల్ట్ ఏమో కళ్ళుప్పు పట్టిన సాల్టే వాడతాను. నాకు అది టేస్ట్ అనిపిస్తుంది. సాల్ట్ వేసినా నాకు టేస్ట్ తెలియదు అసలు. అందుకని చెప్పి ఈ ఉప్పే వాడతాను నేను ఎప్పుడు. బాగా తిప్పుకుందాం. వేగిపోతుంది, దగ్గరికి వచ్చేసింది. స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు కర్రీ బౌల్లో తీసేసుకుందాం. వేపుడు తీసేసి బౌల్లో తీసుకున్నాం కదా. ఇదండి నా రెసిపీ. నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి నాకు. Thank you.